Hi friends, welcome to our channel Kammanainaruchulu. రోజు రోజుకి మండిపోతున్న ఎండల నుంచి శరీరాన్ని చల్లబరుచుకోవడానికి కొబ్బరి బొండాలు, లస్సీలు తాగుతూనే ఉంటాము. కానీ అప్పుడప్పుడైనా పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా రిఫ్రెషింగ్గా ఉండడానికి కూల్ డ్రింక్స్ తాగితే బాగుండు అనిపిస్తుంది. అలాంటప్పుడు ఈజీగా చేసుకుంటూనే ఒంట్లో వేడంతటిని మటుమాయం చేసే refreshing డ్రింక్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే అందరికీ తెలిసిన ఈ సబ్జా గింజలు ఇంకా గోందు కతీరా. వీటిని ఎంతెంత క్వాంటిటీలో వాడుకోవాలి, ఎంతసేపు నానబెట్టుకోవాలి అనేది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ గోందు కతీరాని ఒక నాలుగైదు ముక్కల్ని తీసుకొని ఏదైనా ఒక బౌల్లో వేసేసి కనీసం ఆరేడు గంటల పాటు నానబెట్టుకోవాలి. దీన్ని కొన్ని చోట్ల ఆల్మండ్ గమ్ అని, బాదం బంక అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది ఒంట్లో వేడిని చాలా ఈజీగా లాగేస్తుంది. ఈ నాలుగు ముక్కల గోందు కతీరా నానడానికి కనీసం ఒక టీ గ్లాస్ అనన్నా వాటర్ పడతాయి. ఈ వాటర్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఆరేడు గంటలైనా దీన్ని నానబెట్టుకోవాలి. ఇది మీకు సూపర్ మార్కెట్స్లో ఇంకా ఆయుర్వేదిక్ షాప్స్లో ఈజీగా అవైలబిలిటీలో ఉంటుంది. ఇక సబ్జా గింజల్ని చాలామంది నానబెట్టుకున్నాక ఒక ఐదారు నిమిషాల కల్లా తాగేస్తూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు. ఈ సబ్జా సీడ్స్ కూడా కనీసం ఒక అరగంటన్నా నానితే కానీ వీటిల్లో ఉండే బెనిఫిట్స్ అన్నీ శరీరానికి అందుతాయి. అంతకన్నా ఎక్కువ నానినా కానీ ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి నేను గోందు కతీరతో పాటు ఈ సబ్జా సీడ్స్ని కూడా నానబెట్టేస్తున్నాను. వీటిని కనీసం ఏడు గంటల పాటు కదిలించకుండా పక్కనుంచేసామనుకోండి, చక్కగా నానిపోతాయి. ఇవి నాన్నాక ఎలా ఉన్నాయి అనేది ఒకసారి మీకు చూపిస్తాను. సబ్జా సీడ్స్ అయితే చక్కగా ఉబ్బిపోయినాయి. ఇక గోందు కతీరా చూడండి ఎంత బాగుందో. చూడ్డానికి క్రష్ చేసిన ఐస్ లాగో జెల్లీ లాగో అనిపిస్తుంది కదా. ఇది నానడానికి ఖచ్చితంగా ఏడు గంటలు పడుతుందండి. లేదంటే కనీసం ఒక ఆరు గంటల తర్వాత అయినా తీసుకోండి. ఈలోగా మాత్రం అస్సలు దీన్ని తీసుకోకూడదు. ఇక సబ్జాలు కూడా చక్కగా ఉబ్బిపోయినాయి. ఇక మనం నెక్స్ట్ ప్రిపరేషన్ చూసేసుకుందాం. ముందుగా ఒక గాజు గ్లాస్లోకి నానిన సబ్జా సీడ్స్ని ఒక రెండు టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే గోందు కతీరని కూడా రెండు టేబుల్ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే మనం ఐస్ క్యూబ్స్ కోసం ఫ్రీజర్లో వాటర్ పెట్టుకునేటప్పుడే ఇలా చిన్న చిన్న పుదీనా చిగుర్లను వేసామనుకోండి, మన refreshing డ్రింక్ మంచి ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో రువర్సా సిరప్ కానీ రోజ్ సిరప్ కానీ వేసేసుకొని దాంతోపాటు చిల్లుగా ఉండే వాటర్ పోసేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్లేవర్ఫుల్గా ఒంట్లో వేడి అంతా మటుమాయం చేసే సింపుల్ అండ్ టేస్టీ అయిన refreshing డ్రింక్ పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేలాగా ఇంట్లోనే ఈజీగా తయారైపోయింది. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.